అర్బన్ పెద్దపాడు మండలంలోని, అదేవిధంగా గణపురం మండలం, ఈ మండలాల్లోని ఉమెన్ అందరికీ కూడా ఉమెన్ మీద అట్రాసిటీస్ పెరిగిపోతున్నాయి. అదేవిధంగా బాలికల మీద కూడా సమాజంలో వివక్ష, చదువు డ్రాప్ అవుట్స్ అవటం, బాల్య వివాహాలు చేయటం, అంటే బిలో 18 బాల్య వివాహాలు చేయటం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటి పట్ల సమాజాన్ని అప్రమత్తం చేయటం, బాలికల పట్ల, మహిళల పట్ల పెరుగుతున్న హింసని నివారించడం కోసం, సమాజానికిలో అవేర్నెస్ కల్పించడం కోసం, బాలికలకి మహిళలకి కూడా స్వేచ్ఛగా బ్రతికే హక్కు ఉందని ఇవన్నీ తెలియచేయడానికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ వారోత్సవాలు చేస్తున్నాము. ఈ వారోత్సవాల్లో భాగంగా మొదటి రోజు అంతా కూడా వాళ్ళకి ఫిజికల్ హెల్త్ గురించి, ఆ న్యూట్రిషస్ ఫుడ్ గురించి, అదేవిధంగా యోగా, అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళు తేలికపాటి గర్భిణీలు వాళ్ళు కూడా తేలికపాటి ఎక్సర్సైజ్ చేయటం, బలమైన ఆహారం తినటం, ఆ బాలికలు కూడాను చక్కగా చదువుకోవటం, కెరీర్ని ఎంచుకోవటం గురించి, అదేవిధంగా చదువు కొనసాగించడం, బాల్యవివాహాలు చేసుకోకపోవడం గురించి సమాజంలో అందరికీ కూడా తెలియజేయడం కోసం ఈ ర్యాలీలు, అంగన్వాడీ కేంద్రాల్లో అవేర్నెస్ క్యాంపైన్స్ చేయటం జరుగుతుంది. ఇది 8వ తారీఖు వరకు ఈ వారోత్సవాలు జరుగుతాయి. 8వ తారీఖున భీమవరం కలెక్టరేట్ పరిధిలో జిల్లా వారీగా ప్రోగ్రాం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇవాళ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. సమాజంలో అవేర్నెస్ కోసమే ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తున్నాము.
అరికట్టాలి, అరికట్టాలి.